జై శ్రీరామ్. శ్రీ మావుళ్ళమ్మ అమ్మలుగా నమ్మ గ్రామదేవత, భీమవరం గ్రామదేవత మావుళ్ళమ్మ తల్లి
తెరిచారండి. మన భక్తులకి అమ్మవారు ఈ రోజు నుంచి అమ్మవారు భక్తులకి దర్శనం ఇస్తూ ఉంటారు. అమ్మవారు అరవై ఒకటో సంవత్సరం సందర్భంగా అమ్మవారికి ఆ గర్భగుడిలో పనులే చేశారు. ఆ పనులు అమ్మవారి బంగారు కిరీటాలకి, ఎండు వస్తువులకి మెరుగెడతాం. అమ్మవారి లోపల ఎలక్ట్రిక్ వర్క్స్ ఏమన్నా సరే అమ్మవారు తీసేశారు ఈ ఈ నాలుగు రోజులను. అలాగే అమ్మవారు ఈ రోజు నుంచి అమ్మవారికి దర్శనం ఇస్తారు. అలాగే మన పండగ సంక్రాంతి నుంచి అమ్మవారు తీర్థం మొదలవుతుందండి. మన S one TV Bhakti channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. జై శ్రీరామ్.
నాట్యమయూరివై నాట్యమాడగరమ్మ మా మావుళ్ళమ్మ నాట్యమయూరివై. చప్పట్లు తాళాలు సాంబ్రాణి ధూపాలు గళ్ళు గళ్ళు మరి మ్రోగాని కాళ్ళ అందియల్లు. చప్పట్లు తాళాలు సాంబ్రాణి ధూపాలు గళ్ళు గళ్ళు మరి మ్రోగాని కాళ్ళ అందియల్లు. సందడిగా ఆడమ్మ సరసన చెల్లెల్లి పిలిచి, సందడిగా ఆడమ్మ సరసన చెల్లెల్లి పిలిచి నాట్యమాడగరమ్మ ఓ మావుళ్ళమ్మ నాట్యమయూరివై. నాట్యమాడగరమ్మ మా మావుళ్ళమ్మ నాట్యమయూరివై. ఊరంతా పందిళ్ళు వాడవాడ తోరణాలు అంబరాని కంటేను అమ్మాని సంబరాలు. ఊరంతా పందిళ్ళు వాడవాడ తోరణాలు అంబరాని కంటేను అమ్మాని సంబరాలు. నీ రాకకు వేచేను మా ఇంటి ముంగిళ్ళు, నీ రాకకు వేచేను మా ఇంటి ముంగిళ్ళు. నాట్యమాడగరమ్మ ఓ మావుళ్ళమ్మ నాట్యమయూరివై. నాట్యమాడగరమ్మ మా మావుళ్ళమ్మ నాట్యమయూరివై. హర గన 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 అంటూ గంటలన్నీ మ్రోగంగా, అరడమడమడమడమ అంటూ డప్పులు తరివేయంగా. ఆ గణ గణ గణ.